నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. So guys, Lakshmi saree సెంటర్లో అయితే ఉన్నాను. మీకు అందరికీ తెలుసు, ఎప్పటికప్పుడు కూడా మంచి ఆఫర్స్ తీసుకుని వస్తూనే ఉంటారు. వారంలో ఒకటా రెండో ఎన్ని వీడియోస్ చేసినా డైలీ కూడా ఒక వీడియో చేసేంత కంటెంట్ ఇస్తూనే ఉంటాడు అన్న. కంటెంట్ అంటే ఏంటంటే కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది అని దీని అర్థం అన్నట్లు. ఇంకా సో ఈ రోజు వచ్చిన స్టాక్ అండి, చాలా రీజనబుల్ ప్రైజెస్ లో 150 రూపాయల నుంచి టాప్స్, 200 రూపాయలు బ్యూటిఫుల్ టాప్స్ అయితే ఉన్నాయండి. సో ఈ రోజు నేను చూపించే ఈ ప్రైజెస్ అన్ని కూడా ఓన్లీ మన ఛానల్ వాళ్ళకి మాత్రమే. సో ఎవరైతే ఈ ఛానల్ చూసి వచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని వస్తారో వాళ్ళకైతే స్పెషల్ ప్రైజ్ అని చెప్పొచ్చు అన్నట్లు ఇంకా. ఓకేనా అండి? సో పక్కన అయితే అన్నతో పాటు ఉన్నాము. ఈరోజు అమావాస్య, అమ్మవారికి పూజ చేసామన్నా?
నువ్వు చేసినాక
ఏమని మొక్కున్నావు అమ్మవారిని?
నా షాప్ బాగా జరిగిన ముక్కున్నాక 150 రూపాయలు మాత్రమే అక్క ఇది. చూడండి టాప్ చూడండి అక్క ఎట్టుంది చూడక్క, 150నే.
అండ్ ఇప్పుడు ప్రజెంట్ నేను నీలం టాకీస్ దగ్గర ఉన్న లక్ష్మీ శారీ సెంటర్ లో అయితే ఉన్నాను. కొత్తగా ఓపెన్ అయిన షాప్ లో అయితే ఉన్నాను అనమాట. ఆ షాప్ లో తీస్తున్న వీడియో ఇది. సో 150 రూపాయల టాప్ లో మన కాటన్ రేయన్ మిక్స్ అవుతే ఈ విధంగా ఫ్లోరల్ వచ్చేస్తుంది, స్ట్రైట్ కట్ అనమాట.
ఆ షాప్ లో కూడా ఉంటాయి అక్క ఇవి.
సేమ్ ఐటమ్ ఉన్నాయా?
అక్కడ సేమ్ ఐటమ్, అక్కడ ఆఫర్ ఇక్కడ ఆఫర్ అంతలకే ఇష్టం.
ఓకే, డౌట్ కూడా క్లారిఫై అయిపోయింది వాళ్ళకు కూడా.
ఎక్కడ పోయినా ఉంటుంది మొత్తం, ఎక్కడన్నా ఉంటాయి ఇవి.
150 రూపీస్ లో చూడండి ఒకసారి, కాటన్ రేయన్ మిక్స్ అవుతూ ఈ విధంగా మనకు బుటాస్ వచ్చేసి స్ట్రైట్ కట్ లో వచ్చింది. 39 మెజర్మెంట్ వస్తుందండి, లెంత్ వచ్చేసి 39 మెజర్మెంట్. దీంట్లో కలర్స్ సైజెస్ అవైలబిలిటీలోనే ఒకసారి చూడండి. 2XL size వరకు అయితే ఉన్నాయండి. 150 రూపాయలు వచ్చే కలర్స్ కానే కాదనమాట. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి, ఎంత ఫ్యాన్సీ కలర్స్ అయితే ఉన్నాయి మీరు చూడొచ్చు అనమాట.
Oil print 42 length, 42 length
చూడండి ఎంత బాగుంది చూడండి 150 రూపీస్ కి. ఒక్కసారి వేసుకుంటే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది అండి బాడీకి అయితే. అండ్ ఫిట్టింగ్ కానివ్వండి, అండ్ బై the cloth మీకు క్వాలిటీ కూడా ఒకసారి చూడొచ్చు అనమాట. ఫినిషింగ్ కానీ క్వాలిటీ ప్రతిదీ చెక్ చేయొచ్చు. 150 రూపాయలు మాత్రమేనండి. సో ప్రజెంట్ వచ్చేసి మనకు ఎక్సెల్ అయితే ఫుల్ స్టాక్ ఉంది, 2XL కొంచెం లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయి అన్నట్లు ఇంకా. సో నెక్స్ట్ అయితే మీరు చూసుకుంటే 200 రూపీస్ లో ఐటమ్ చూద్దామండి ఇప్పుడు. లెగిన్, ఓకే, టాప్స్ ఇస్తున్న తర్వాత లెగిన్ కావాలి కదా, ఖచ్చితంగా కానీ కావాలంటావు అయితే.
కానీ కాదు బయట అంతా 400.
సో లాస్ట్ టైం మనం చేసాం అనమాట. సో 400 పైన అమ్మే లెగిన్స్ అన్ని బ్రాండెడ్ లెగిన్స్ ఓన్లీ 150 రూపాయలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మీకు కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఫుల్ స్ట్రెచబుల్ అనమాట, ఇది ఎక్స్పాండ్ అవుతుంది. సో మీకు ఆల్మోస్ట్ ఏంటంటే 2XL వరకు సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి దీంట్లో అయితే. 2XL అంటే అది మీకు 3XL size వరకు కూడా వస్తుంది అన్నట్లు, ఎందుకంటే ఫుల్ స్ట్రెచబుల్ కాబట్టి ఇది. ఇక్కడ చూడండి,
పీకక్క పోద బ్రాండెడ్ పట్టుకొని పోతాదంట అక్క.
వద్దు పోతే
చూడండి అక్క వెళ్ళొద్దా కంపెనీ ఐటమ్.
సో దీని కలర్స్ కూడా మీకు చాలా అన్ని కలర్స్ దొరుకుతాయండి. సో రెగ్యులర్ గా మనకు మెయిన్ కావాల్సింది బ్లాక్, వైట్, స్కిన్ కలర్ ఎక్కువ మనకు ఎక్కువ యూజ్ అవుతుంటది. అలాగే పోయే కలర్స్ కూడా అవే అన్నమాట. సో 150 రూపీస్ లో దొరుకుతున్నాయి కాబట్టి మీకు అన్ని కలర్స్ కూడా మీరు పిక్ చేసుకోండి. 150 రూపాయల ఐటమ్ చూసేస్తాం ఇప్పుడు. 200 రూపాయల్లో చూడండి, హెవీ ఫ్యాబ్రిక్ అండి, నిజంగానే సూపర్ ఫైన్ క్వాలిటీతో ఉంది ఈ టాప్ అయితే. సో యాక్చువల్లీ ఒరిజినల్ ప్రైస్ వచ్చేటప్పటికి మనకు అన్న దగ్గర 250 రూపీస్, 300 రూపీస్ అమ్ముతున్నారు. బట్ మన ఛానల్ వరకు స్పెషల్ ప్రైస్ అయితే ఉంటుంది 200 రూపీస్ మాత్రమేనండి. సో దీంట్లో మీకు ప్రింట్స్ ఇంకా అవైలబిలిటీలో ఉన్నాయి. అలాగే మీకు ప్రింట్స్ తో పాటు డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి. ఒక్కసారి చూడండి, ఇదంతా కూడా మనకు షిబోరి ప్రింట్ వచ్చేసి మనకు ఎంత సెల్ఫ్ లో వచ్చేసి ఉంటుంది. అండ్ ఎప్పటంతా కూడా ఇట్లా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి, ఇంకా బ్యూటిఫుల్ కలర్స్. ఓన్లీ 200 రూపాయలు మాత్రమేనండి. దీంట్లో మనకు XL, 2XL ఉందన్న, XL
XL 2XL ఉండదు ఇక్కడ.
XL 2XL రెండు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. చూసారు కదా, వీటిలో కలర్స్ అయితే చూసేస్తారు. 4 to 5 6 colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకా కూడా డిజైన్స్ మారుతుంటాయి. బట్ ఇంకా ఇది చూడండి ఒకసారి, ఇది మాత్రం మిస్ చేసుకోవద్దు.
చాలా డిజైన్లు ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది ఇదైతే. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. నెక్స్ట్ ఐటమ్ దేంట్లో చూద్దామన్నా?
చూద్దాం. ఇవి తీసేసేయి 152.
151, 151. నెక్స్ట్ ఐటమ్ అండి, ఎప్పుడు టాప్స్ అవి ఇవి తెప్పించాను, ఈసారి కొంచెం స్టైల్, ఎందుకంటే కాలేజ్ అన్ని స్టార్ట్ అయిపోయాయి కదా, పిల్లలకి కూడా మంచిగా కలర్ఫుల్ గా డ్రెస్సెస్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో వెస్ట్రన్ వేర్ లో కూడా న్యూ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది అనమాట. కంప్లీట్ గా మనకు ఫ్లోరల్ లో ఉన్నట్లు. ఇంకా ఇవన్నీ కూడా చూడండి, కంప్లీట్ గా ఫ్లోరల్ తో ఒక పార్ట్ అంతా మన సీక్వెన్స్ వర్క్ వచ్చేసి సింపుల్ గా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మీరు చూసుకుంటే డిజైన్ వచ్చేటప్పటికి ఇక్కడ 2 స్టెప్స్ లో ఇట్లా 2 లేయర్స్ లాగా మనకి పట్టీ లాగా ఇచ్చాడు అనమాట.
చెప్పునా
అండ్ ఎడ్జ్ లో కూడా ఈ విధంగా ఇచ్చారనమాట వర్క్. ఈ టాప్ వచ్చేటప్పటికి మనకు 350 రూపీస్ మాత్రమేనండి. అండ్ సైజెస్ వచ్చేటప్పటికి మ్యాక్స్ టు మ్యాక్స్ మనకు XL వరకు అయితే దొరుకుతాయండి. ఓకేనా? అది ఇవన్నీ కూడా కొంచెం వెస్ట్రన్ వేర్ లో స్టూడెంట్ పర్పస్ ఎక్కువ యూస్ చేస్తాం కాబట్టి XL వరకు ఉంటాయి. దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒకసారి చూడండి, 350 రూపాయలు మాత్రమేనండి ఈ ఐటమ్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ వెస్ట్రన్ వేర్ లో ఇంకా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో డిజైన్స్ లో అయితే ఉన్నాయన్నట్లు. ఇంకా అవి కూడా ఈ వీడియోలో చూస్తాము. వన్ బై వన్ అయితే చూసేసేయండి. అలా గట్టిగా కొంచెం లైక్ చేయండి అబ్బా మన ఛానల్ లైక్ చేసేసి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసేసేయండి. నెక్స్ట్ వెస్ట్రన్ వేర్ లో నెక్స్ట్ ఐటమ్ అనమాట ఇది. ఏమన్నా వెస్ట్రన్ వేర్ తెప్పించిన సార్, మంచి స్టైల్ గా ఉండాలి పిల్లలు.
నీకు సబ్స్క్రైబర్లు పెరగని తెప్పించినాక.
అబ్బో అన్న చెప్పిన దానికే సబ్స్క్రైబ్ చేయాలి అయితే ఇప్పుడు మీరు. బెల్ట్ మళ్ళా వేరే. సో నెక్స్ట్ ఐటమ్ అండి వెస్ట్రన్ వేర్ లోనే ఈ విధంగా కొంచెం క్రషింగ్ మోడల్ అనమాట. కంప్లీట్ గా మీకు ఒక పార్ట్ బాడీ పార్ట్ అంతా కూడా క్రష్ వస్తుంది ఈ విధంగా, ఎక్స్పాండబుల్ అవుతుంది అన్నట్లు మీకు. విత్ బెల్ట్ అయితే వచ్చేస్తుంది అండి ఈ టాప్ వచ్చేటప్పటికి.
ఎస్ కావాలా అనే పాపలకు XL వరకు ఉంటుంది. XL, L, S, M అని చిన్నపిల్లలకు చూడండి. ఇది ఫ్రాక్ ఎక్స్పాండ్ అవుతుంది, ఎవరికైనా సెట్ అయిపోతుంది.
అది ఎక్స్పాండ్ అవుతుంది అంతా కూడా.
ఇక్కడ లెంత్ పట్టుకుంటుంది. ఇది గోల్, పెద్ద గోల్ వస్తుంది అక్కయలు చూడండి, పెద్ద గోల్ వచ్చేస్తుంది.
క్రషింగ్ మోడల్ ఇది With hip belt.
క్రషింగ్ మోడల్. Quality చూడండి, 350 రూపాయలు.
ఎంత? ఇది కూడా 350 రూపాయలే.
అన్నీ 350 రూపాయలు అక్క. ఏమి
అండ్ నెక్ ప్యాటర్న్ కూడా ఉండి ఒకసారి డిఫరెంట్ గా ఉందన్నమాట. నెక్ ప్యాటర్న్ వచ్చేటప్పటికి కలర్స్ ఒకసారి చూడండి.
కలర్ సెట్
350 రూపాయలు బ్యూటిఫుల్ వెస్ట్రన్ వేర్ అయితే వచ్చేసాయండి. బడ్జెట్ ఫ్రెండ్లీ 350 రూపాయలు అంటే స్టార్టింగ్ అన్న చెప్పిన మాటలు గుర్తొస్తున్నాయి. హాస్టల్లో ఉంటారు అక్క, ఏదో ఇంట్లో 400 500 ఇస్తుంటారు డ్రెస్ తెచ్చుకోమని చెప్పి, ఎక్కడ తెచ్చుకోవాలి ఏంటి అని కన్ఫ్యూజ్ అయ్యే పిల్లలకి మన షాప్ అనేది కనపడాలి అని చెప్పేసి మొదట్లో చెప్పేవాడు అనమాట.
అంతే కదక్క, బీద పిల్లలు వస్తుంటారు పాపము. అవునక్క,
సో అవన్నీ గుర్తొస్తున్నాయి నాకైతే. సో ఇప్పుడు 350లో ఉన్న కలర్స్ అన్ని కూడా చూసేసామండి. ఇప్పుడు వచ్చేటప్పటికి మనకు లాంగ్ ఫ్రాక్స్, వెస్ట్రన్ అయినా లాంగ్, ఇది లాంగ్ ఫ్రాక్,
ఇది కూడా 350. ఇది లాంగే అక్క, వెస్టర్న్లోనే లాంగ్ కాలర్, ఇది నెక్ వస్తుంది.
లాంగ్ ఓకే.
350 రూపాయలు మాత్రమే. అక్క మనం ఏది ఇస్తున్నాం అనేది కాదక్క, మన దగ్గర ఆఫర్ ఉంది. అలా క్వాలిటీ ఎట్టుందో మైండ్ క్వాలిటీ చూడక్క, లాంగ్ చూడు ఎట్టుందక్క.
ఫ్లోరల్ డిజైన్ కూడా బాగుంది అన్న, న్యూ డిజైన్ ఇది.
350 రూపాయలు మాత్రమే. చూడండి ఎట్టుందో, క్వాలిటీ హెవీగా ఉండాలా.
బాగుంది, చాలా బాగుంది.
ఓన్లీ 350 రూపాయలు మాత్రం అక్క చెల్లెమ్మలు.
కలర్స్ ఎట్లున్నాయన్నా చూద్దామా ఒకసారి?
కలర్స్ ఎట్లా చిద్దుకోక్క దండిగా ఉంటాయి, ఒక్కొక్క కట్ట తెచ్చిన అంతే.
ఎక్సెల్ వరకు పక్కా సైజ్ దొరుకుతాయండి మీకు.
ఎక్సెల్ వరకు ఇది ఎవరైనా వేసుకోవచ్చు, అట్లా కూర్చొని వేస్తుంది డ్రెస్ అది. మాది ఎస్ ఎం అన్నా, మాది ఎస్ అన్నా, మాది ఉంది అవి ఇది ఉంది అనేది అంతా మనం బరంపురం బరంపురం అమెరికాపురం అని వచ్చేలా తీసుకోవాలా.
ఎస్ ఏంటంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎల్ వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ అండి, లాంగ్ కుర్తీస్ అనమాట. ఇవన్నీ కూడా లాంగ్ టాప్స్, అంబ్రెల్లా కటింగ్ అయితే హెవీ వర్క్, అలాగే మీకు డిజైన్ కూడా ట్రెండింగ్ డిజైన్ అయితే వచ్చేసి ఉంటుంది. ఎక్సెల్ సైజ్ మీరు చూస్తున్నారు, దీంట్లో మీకు సైజ్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మీకు ఇక్కడ చూసుకుంటే అన్ని ఇదే చూపించున్నాను. ఇక్కడ స్టైలిష్ గా మొత్తం ఇక్కడ ఒక డిఫరెంట్ స్లీవ్, దీనికి అలాగే సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేశారండి. ఇదైతే ఉంటుంది కంప్లీట్ గా. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి రేయన్ కాటన్ మిక్స్ ఫ్యాబ్రిక్ అండి ఇది. సో మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటది. రేయన్ అనుకోండి కొంచెం ముడతలు పడుతుంది, కాటన్ అనుకోండి ఖచ్చితంగా ఐరన్ చేయాలి. సో ఇట్లా మిక్స్ ఉన్న వాటికి ఏంటంటే డైలీ వేర్ బేసిస్ లో మనం హ్యాపీగా వేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా. లేడీ ఫెలోస్ అయితే ఇంకా హ్యాపీగా మెయింటైన్ చేసినట్లు. ఇంకా దీంట్లో కలర్స్ లైక్ కలర్స్ అన్ని కూడా ఒకే సెట్.
ఒకే కలర్ వస్తుంది, ఒకే కలర్ ఇట్లా వస్తుంది.
ఓకే, ఈ లాంగ్ ఫుల్ ఇట్లా వస్తుంది.
లాంగ్ లాంగ్ ఫ్రాక్ ఇట్లా డిజైన్ వస్తుంది.
ఎంత పెట్టినా అన్న ప్రైస్?
500 అక్క, 500.
500 రూపీస్. చూడండి, 2XL sizes availability ఉన్నాయి మీకు. ఎం నుంచి 2XL వరకు అయితే only 500 rupees మాత్రమేనండి ఐటమ్ వచ్చేటప్పటికి.
M L XL double XL
నెక్స్ట్ ఇంకా 500 రూపీస్ లో బెస్ట్ కలెక్షన్ అయితే ఉంది. ఇంకా 500, 550లో అవన్నీ కూడా చూసాం ఇప్పుడైతే. సో లక్ష్మీ సారీ సెంటర్ దగ్గరకు వచ్చి ఎస్ఆర్ బ్రాండ్ చూపించకపోతే అన్న అలుగుతాడు. ఇంకా కలంకారీ ప్రింట్ తో మనకు 250 రూపీస్ లో అనమాట. లాంగ్ 250 రూపీస్ లో ఈ విధంగా ఎస్ఆర్ లోనే చూడండి, ఇట్లా గోల్డ్ తో వచ్చిన టాప్స్ అండి. కంప్లీట్ గా కలంకారీ ప్రింట్ లో 250 రూపాయలు మాత్రమేనండి. ఇదైతే చాలా లిమిటెడ్ స్టాకే ఉంది, ఎందుకంటే కలంకారీ ప్రింట్ కాబట్టి ఫాస్ట్ గా మూవ్ అయిపోతుంది. దీంట్లో చూడండి బ్లూ అండ్ అలాగే గ్రీన్ ఇట్లా కాంబినేషన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సైజ్ వచ్చేటప్పటికి ఎక్సెల్ అండి. దీంట్లో ప్రజెంట్ డబుల్ ఎక్సెల్ ఉన్నాయా?
double XL కూడా ఉన్నాయి, డబుల్ XL కూడా ఉన్నాయి.
Okay super. ఇంకా మీరు ప్లస్ సైజెస్ వాళ్ళు కూడా హ్యాపీగా చేసుకుంటారు. నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి ఇంకా. ఓకే, నెక్స్ట్ ఐటమ్ అండి ఎస్ఆర్ లోనే 3 పీసెస్ సెట్ అండి ఇది. ఇందాక మనము కలంకారీలో చూసాం 250 రూపాయలు. 3 పీసెస్ సెట్స్ లో కూడా మీకు మంచిగా వైట్ బేస్ పైన ఈ విధంగా ఫ్లోరల్ తో.
ఎస్ఆర్ ఏమక్క ఎస్ఆర్ బ్రాండ్ చెప్పక్క నువ్వు, ఎస్ఆర్ బ్రాండ్ అంటే ఇట్లా అయిపోవాలి అంతే అక్క.
ఎస్ఆర్ అంటే నారాయణ, ఎందుకన్నా నీకు ఎస్ఆర్ అంటే అంత ఇష్టము? సో టాప్ బాటమ్ అండి ఇది. బాటమ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ప్రింటెడ్ వచ్చేస్తుంటుంది. దుప్పట్టా కూడా మనకు సాఫ్ట్ గా ఉంది. ఎంత పెట్టా ఉన్నా మొత్తానికి నీకు ఇష్టమైన బ్రాండ్?
650 రూపాయలు 3 పీస్ సెట్.
650 రూపీస్ లో 3 పీసెస్ సెట్ అండి. 2XL వరకు సైజ్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్ గా అండ్ స్మూత్ గా అయితే ఉంది. మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే. ఇట్లా చూడండి, చూస్తుంటే ఫ్యాబ్రిక్ చూడండి చాలా సాఫ్ట్ గా అవుతుంది. ఈ ప్రింట్ కూడా పోయే ప్రింట్ కూడా కాదండి ఇది. సో చక్కగా మనకు మంచిగా ఉంటది అన్నట్లు. దీంట్లో కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. బేస్ వచ్చేసి వైట్ బేస్, వైట్ బేస్ పైన ఫ్లోర్ అయితే చేంజ్ అవుతుంది. బ్లూ ఈ విధంగా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి.
కలర్ దండిగా ఉన్నాయి, వైట్ కార్డు
ఎస్ఆర్ లో 650 రూపాయల్లో మీకు 3 పీసెస్ సెట్ అయితే వస్తుంది ఎస్ఆర్ బ్రాండ్ లో. ఇది వచ్చిన కొత్త స్టాక్ అనమాట, అన్ని కూడా చూపించబోయేది. సో మీరైతే లాస్ట్ మంత్ వెళ్ళాం కదా, అవే ఉంటాయి, మళ్ళీ ఏం పోతాంలే అని మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. వారానికి ఒకసారి వస్తూనే ఉంటుంది అన్న దగ్గర స్టాక్. మీకు ఏ టైంలో ఎలాంటి డిజైన్స్ కావాలి అన్ని కూడా దొరుకుతాయి మనకు Lakshmi sari centre. Next item అయితే చూద్దామండి. ఎస్ఆర్ లోనే డైలీ వేర్ చూపించేసాము. అలాగే మీకు వర్కింగ్ ఉమెన్స్ అలా చూపించారు. సింపుల్ పార్టీ వేర్ లో విత్ నైరా కట్ తో ఉన్న డిజైన్స్ 3 పీసెస్ సెట్ చూపించలే కదా, అదైతే చూపించబోతున్నాను. మొత్తం సీక్వెన్సీ వర్క్ యొక్క పార్ట్ అంతా కూడా సెమీ పార్టీస్ కి చాలా బాగుంటది. సో ఇందులో ప్లస్ పాయింట్ ఏంటంటే నైరా కటింగ్ వచ్చేసి చాలా మంది ఇక్కడ నుంచి ఉంటే ఇష్టం ఉంటుంది, కొంతమంది ఇక్కడ నుంచి ఉంటే ఇష్టం ఉంటుంది. బట్ మీకు ఇక్కడ చూడండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సైడ్స్ నుంచి ఇక్కడ నుంచి వచ్చారు అనమాట. మొత్తం అంతా లేస్ వర్క్ వచ్చేసి హైలైట్ చేశారు. అండ్ కలర్ కూడా చాలా బాగుంది. ఇది బాడీ పైన వేసుకుంటే మాత్రం కలర్ చాలా హైలైట్ అవుతుంది. అండ్ ప్లెయిన్ ప్యాంటు అలాగే దుప్పటా అనమాట. ఇది ఎంత పెట్టినా ఉన్న రేటు?
850.
850 రూపాయలు, 850 రూపీస్ అండి.
ఫుల్ హెవీ గ్రాండ్ కూడా.
Party wear sari, party wear dress 850 rupees లో మనకు దొరుకుతుందండి. ఇక్కడ దొరకదు మనకి 850లో పార్టీ వేర్ డ్రెస్ అండి. నార్మల్ డ్రెస్ కాదు, party wear dress Lakshmi sari centre లో మాత్రమే దొరుకుతుంది. నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇంకా 3 పీసెస్ సెట్ లో నెక్స్ట్ ఐటమ్ అండి. సో డైలీ వేర్ పర్పస్ కి రేయన్ ఫ్యాబ్రిక్ లో హెవీ రేయన్ అయితే వచ్చేస్తుంది. మన నైరా కటింగ్ అయితే వస్తుందండి. లెంత్ కూడా చూడండి, మీకు 42 లెంత్ అయితే వస్తుంది.
44 లెంత్ అక్క.
44 ఇది. ఓకే, సో చూడండి ఎస్ఆర్ బ్రాండ్ ఇది కూడా కాదు.
అన్ని ఎస్ఆర్ బ్రాండ్, ఎస్ఆర్ బ్రాండ్ మాత్రమే ఇది.
ఓకే చూడండి, బాటమ్ టాప్ ఇలా అయితే ఉంటుంది. ఎంత పెట్టా ఉన్న కాస్ట్?
850.
850. అంటే మామూలుగా మనం ఫుల్ సెట్ కొనుక్కుంటే 850 పెడితే మన దగ్గర వచ్చేస్తుంది, పార్టీ వేర్ డ్రెస్ లాగా వచ్చేస్తుంది అన్నట్లే.
అన్నీ వచ్చేస్తాయి. పార్టీ వేర్ డ్రెస్సులు మాత్రం ఉంటాయి అక్కయ్య. 850 మాత్రమే అక్క చెల్లెమ్మలకి.
ఇంకొకటి ఏంటంటే 3 పీసెస్ సెట్స్ లోనే ఒక డిఫరెంట్ కలర్ అయితే మీకు చూపించబోతున్నాను ఇక్కడ. అంటే డిఫరెంట్ కలర్ అంటే ఎప్పుడు మీరు చూసిన మెరూన్ రెడ్. దీంట్లో ఏంటంటే స్పెషాలిటీ మొత్తం అంతా క్వాలిటీ, అలాగే మీకు థ్రెడ్ వర్క్ అన్నమాట.
క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ
సో ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, మన ఎంబ్రాయిడరీ వర్క్ ఎలా అయితే వస్తుందో సేమ్ అంత ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. క్వాలిటీ అయితే మస్తుంది, ఇది హెవీ క్వాలిటీ. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత హెవీగా ఉంది, ఒకసారి ముడుతుంటే చాలా బాగుంది ఇది కలర్ కాంబినేషన్ కానీ కాంబినేషన్ హైలైట్ ఇది ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కాంబినేషన్. దాంతో పాటు ఏంటంటే మనకి ఈ విధంగా ఫుల్ గోల్డ్ తో
కలర్స్ ఉంటాయి, 4 కలర్లు వస్తాయి ఇందులో.
మనమైతే మెరూన్ రెడ్ చూస్తున్నాం. ఇంకా 4 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయంట. చూడండి కట్ వచ్చేస్తుంది అనమాట ఈ విధంగా. సో హెవీగా లెంత్ అయితే వచ్చేస్తుంది. మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా మనకు థ్రెడ్ వర్క్, అలాగే మీకు డ్రెస్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. సెల్ఫ్ వీవింగ్ అనమాట, సెల్ఫ్ కాంబినేషన్ లో ఇది.
స్పాంజ్ ఉన్నట్టు ఉండాలి అక్కలు. చూడండి కింద డిజైన్ చూడండి, చూడండి ఎంత లాంగ్ ఉందో టాప్.
నిజంగా స్పాంజ్ ఉన్నట్లు ఉంది ఇది.
46 లెంత్ ఇది, 46 లెంత్. ప్యాంట్ చూడండి అక్క, డిజైన్ వస్తుంది కింద చూడండి, కాళ్ళకి ప్యాంట్ డిజైన్ వస్తుంది అక్క చెల్లెమ్మలకి. చూడండి లెంత్ పెద్దగా వస్తుంది చూడక్క.
చుడి ప్యాంట్ విత్ డిజైన్.
ఇది నడుము కాడ కూడా సాగుతుంది, ఎలాస్టిక్ చూడండి, మీకేముండదు చూడండి, పెద్దగా పెద్ద ప్యాంట్ వస్తుంది. ఇది వచ్చేసి ఆ 700 రూపాయలు మాత్రం పెడతాను, ఓన్లీ 700 మాత్రమే.
700 రూపాయలు.
3 పీస్ సెట్.
4 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది ఇది. సో అంటే ఇదేం చెప్పాలంటే సాఫ్ట్ ఇందాక అన్న స్పాంజ్ అన్నాడు కదా, అది ఎందుకు అన్నాడు ఏమో కానీ అట్లనే సేమ్ యాజ్ it అట్లనే ఉంది.
స్పాంజ్ మెత్తగా ఉంటుంది అక్కడ క్లాత్.
సూపర్. 700 రూపాయలు అండి. దీంట్లో 4 కలర్స్ ఇంకా అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు షాప్ రండి, మీకు నచ్చిన కలర్ తీసుకెళ్ళచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇంకా లాంగ్ టాప్స్ అనమాట. సో లాంగ్ లో మనకి ఏంటంటే ఫుల్ ఫ్రాక్ టైప్ లో వస్తాయి కదా, అలాంటి డ్రెస్సులు అయితే చూద్దామండి మనం ఇప్పుడైతే. డ్రెస్సెస్ విత్ దుప్పటా. కొత్త ఐటమ్ వచ్చినాక కొత్త ఐటమ్స్ వచ్చినాయని ఫోన్ చేస్తే అన్న మామూలుగా తక్కువ రేట్లు తెప్పిస్తాడు, మామూలు రెగ్యులర్ ఐటమ్ అనుకున్నాను కానీ ఈ టైప్ ఆఫ్ ఐటమ్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. రేట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తాము, బట్ ఐటమ్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయాలన్నమాట. ఎంత గ్రాండ్ ఉంది మీరు ఒక్కసారి చూడండి. ఇది ఏంది, ఇది ఏం గౌన్ అన్న, ఇది ఏం గౌన్ ఏందన్నా ఇది?
లంబాడి డోలా గౌన్
2 షేడ్స్ వచ్చింది చూడండి, ఫుల్ గోల్ అనమాట చూడండి ఒకసారి.
ఎస్ఆర్ బ్రాండ్ కంపెనీలో గోల్డ్ చూడక పెద్ద గోల్ వస్తుంది.
బా
ఇక్కడ తేనెటీగల వర్క్ వస్తుంది చూడండి అక్కలు. ఎస్ఆర్ బ్రాండ్, ఎస్ఆర్ బ్రాండ్ లో కంపెనీ ఒరిజినల్ బ్రాండ్ ఇది చూసుకోండి.
3 పీసెస్ సెట్ అండి. లాంగ్ ఫ్రాక్ వచ్చేస్తుంది, లాంగ్ ఫ్రాక్. అలాగే మనకి ఇక్కడ చూడండి 2 pieces set only. Long frock ఇది దుప్పటా. ఎంత పెట్టినావు అన్న?
999.
ఎప్పుడు 6 నెలల క్రితం నుంచి ఇదే రేటేనా?
డిజైన్లు మారుతా అంటే రేట్లు మారు నా దగ్గర. అందులో కలర్స్ అక్క ఇదిగో
ఇట్లా ఉంటుంది అనమాట.
ఇట్లుంటది.
Full long gown type 999 rupees అండి ఇదైతే. సో వీటిలో మీకు కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి చూపిస్తాను నేనైతే, నిదానంగా చూపిస్తాను, మీరైతే స్కిప్ చేయొద్దు ఎక్కడ కూడా. కొత్త ఐటమ్ అంతా వచ్చేసింది. సో వీటిలో మీకు నచ్చిన కలర్స్ చాలా ఉండొచ్చు కాబట్టి స్కిప్ చేయకుండా చూస్తే మీరు ఫోన్ లోనే సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా సో నెక్స్ట్
ఒరిజినల్ జైపూర్ ప్రింట్. జైపూర్ లో జైపూర్ ప్రింట్ దొరుకుతుందో లేదో కానీ మన Branded Narayana దగ్గర జైపూర్ ప్రింట్ దొరుకుతుంది. అక్క చెల్లెమ్మలకు బాగా తెలుసు.
అంటే జైపూర్ పోయే పని లేదు,
జైపూర్ అక్క చెల్లెమ్మలకి అనంతపూర్లో పెట్టేసిన చూడండి అక్కయ్యలు చూడండి పట్టక్క ఈ
మీరే. ఇది యాక్చువల్లీ ఈ ప్రింట్లు 6-7 మంత్స్ నుంచి ఫుల్ రన్నింగ్ అయితే ఉన్నాయి మనకి షాప్ లో వచ్చి. ఎప్పుడు తెప్పించినా కూడా ఇంత షార్ట్ టైమ్ లో అయిపోతాయంటే అంత షార్ట్ టైమ్ లో అయిపోతాయి.
అన్నట్లు ఫోటో కొట్టిన
తెప్పించేది ఆలస్యము, అయిపోయేది మాత్రం ఈజీగా అయిపోతాయి ఇవన్నీ కూడా. మనకు 2 పీసెస్ సెట్ అండి, 2 పీసెస్ సెట్ వస్తుంది, 999 మాత్రమేనండి ఇవి.
చున్నీ 999 మాత్రమే.
జైపూర్ ప్రింట్ అన్ని కూడా. సో వీటిలో మీకు డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయండి. సైజెస్ వచ్చేటప్పటికి మీకు 2XL వరకు అండి, ఎం నుంచి 2XL అంటే 4 సైజెస్ వస్తాయి, M, L, XL, XXL.
ఈ డిజైన్ ఇంకొక డిజైన్ చూపిస్తా అక్క వాళ్ళకి, వాళ్ళు ఆనందపడిపోవాలంటే. ప్యాటర్న్ చూడక్క, మైండ్ ప్యాటర్న్ పడక. క్లాత్ చూసుకోండి అక్కయ్యలు, గోల్ చూసుకోండి.
చూడండి ఎంత హెవీ ఫ్యాబ్రిక్ అయితే ఉంది, 999 మాత్రమేనండి ఇది. యాక్చువల్లీ మన దగ్గర లాంగ్ ఫ్రాక్ యూజ్ చేసుకోవచ్చు, మ్యాక్సీ డ్రెస్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లెగిన్ వేసుకున్నా షార్ట్ లెగిన్ అలా వేసుకుంటే బాగుంటది.
ఓన్లీ 999 అక్క. బయట అంతా ఇది 2500 3000 అమ్ముతారక్క. అట్లా క్లాత్ లోని 1500కి ఇస్తాను, 999 రూపాయలకి ఇస్తానంటే 1000 రూపాయలు తీసుకోండి. ఇట్లా డిజైన్స్ అన్ని చాలా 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 ఉంటాయి. మీరు చూసే కొద్దీ చూసే డిజైన్లు వస్తుంటాయి. మీకు నేను చూపిస్తానే ఉంటాను, మీరు తీసుకుంటానే ఉండాల.
మొత్తం అంతా ఇంకా మిర్రర్ వర్క్ తో ఉన్న డిజైన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. మీరు చూడండి, అంతా మిర్రర్ వర్క్ తో ఉన్న డిజైన్స్ అన్ని కూడా ఎస్ఆర్ బ్రాండ్ అండి ఇవన్నీ. నెక్స్ట్ అండి కలర్ ఐటమ్ అనమాట. సో రేయాన్ లోని హెవీ ఫ్యాబ్రిక్ మనకు సెమీ కలర్ నెక్ వచ్చింది అనమాట. చైనా కలర్ నెక్ అని ప్రజెంట్ బాగా ట్రెండింగ్ లో ఉంది. సింపుల్ నెక్ అయితే ఉంటుంది ఇది. సో ఇక్కడ చూసుకుంటే యోగ పడ్డ బటన్స్ వచ్చేసి రియల్ మిర్రర్ తో వర్క్ వచ్చేస్తుంటుంది. సో ఎంత పెట్టినా ఉన్న ప్రైస్ ఇవి?
500, ఓన్లీ 500.
500 రూపీస్ లో డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. సో మీకు షిబోరి డిజైన్స్ ఇలా అయితే వచ్చేస్తుంటాయి. వీటిలో డిజైన్స్ మీకు ఇంకా కలర్స్ ఇంకా అవైలబిలిటీలో ఉన్నాయండి, ఒకసారి చూడండి. సో మనం వేసుకుంటే కూడా లుక్ ఎలా వస్తుందని మనకి ఇక్కడ ఫోటో అయితే ఉంది, చూపిస్తాను నేను ఫోటో. ఇలా చూడండి, ఈ విధంగా ఉంటది అన్న, నీట్ గా ఫిట్ గా నీట్ గా ఉంటది అనమాట ఇదైతే. సో అంతేకాకుండా ఇప్పుడు వచ్చేసి నైరా కట్ లో కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయి, ఇవన్నీ కూడా చూపిస్తాను ఇప్పుడైతే. నైరా కట్ ఐటమ్ ఇదంతా కూడా చూడండి మొత్తం అండి ఆయిల్ ప్రింట్ పైన ఈ విధంగా నైరా కట్టు 500 rupees, Digital mirror, original mirror తో ఓన్లీ 500 రూపీస్ అండి.
500 original mirror.
సో యాక్చువల్లీ ఒకసారి చూడండి, ఫుల్ క్రౌడ్ ఉన్నారు. మేము వీడియో తీయడానికి కూడా కొంచెం ఇంకా చాలా కలెక్షన్ అయితే చూపించాల్సి ఉంది. ఒకసారి షాప్ వస్తే మీరు మొత్తం కలెక్షన్ అయితే చూడొచ్చు అనమాట. ఇంకా చాలా వచ్చాయి కదా నా కొత్త స్టాక్ లో.
స్టాక్ అయితే దండిగా ఉంటుంది అక్క చెల్లెమ్మలు. చెప్పేది ఏమంటే మీరు షాప్కి రండి, 150 నుంచి మంచి క్వాలిటీలో ఉంటాయి టాప్లు, తీసుకొని పోండి అక్క. మీకు బయట అంతా 250 300 పెట్టేది నేను 150కి ఇస్తాను. మీరు 1000 రూపాయలు పైన పెట్టేది నేను 500కి ఇస్తాను. మీరు 2000 పెట్టేది నేను 1000 రూపాయలకి ఇస్తాను. అక్కలు మీకైతే క్వాలిటీ బాగుంటుంది, నమ్మకంతో రండి, మంచి క్వాలిటీ తీసుకోండి అక్క. స్కూల్ తెరుస్తున్నారు పిల్లలకి, ఒక బట్టలు ఆడంటే ఆడంటే కూడా డబ్బులు వేస్ట్ చేసుకోవద్దండి. ఈ సంవత్సరం కంటే వచ్చే సంవత్సరం వరకు క్వాలిటీ ఉండాలా, బాగా 10 మంది బాగుండే క్లాత్లు అంటా ఉండాలి, మీరు కూడా అట్లే ఉండాలా. మీకైతే లక్ష్మీ శారీ సెంటర్లో ఎప్పుడు ఆఫర్స్ ఉంటాయి, అది ఆఫర్ అని అనుకోద్దండి. దాని రేట్లు అట్లే ఉంటాయి, ప్రైజులు అంతే ఉంటాయి, దాని రేట్లు అంతే ఉంటాయి. మీరు ఊరికే మోసపోతారు బయట, నా దగ్గర మోసపోద్దండి, నేను కరెక్ట్ రేట్లతోనే ఇస్తాను. బయట మోసపోతారు కాబట్టి నా దగ్గర రండి అక్క, చెప్పి చెప్పి పెడతా ఉంటాను, మీరు రండి. అన్ని ఏ నా దగ్గర రీజనబుల్ రేట్ ఉంటాయి అక్క, క్వాలిటీ బాగుంటాయి. బార్గింగ్ ఒకటి అడగద్దండి, ఫిక్స్ రేట్ బోర్డు ఉంటుంది, ఫిక్స్ రేట్ చేసుకోండి అక్క. క్వాలిటీ ఏమన్నా మీకు రిమార్క్ నాకు వెనక్కి తెచ్చింటే అంత గ్యారంటీ ఇస్తా. చెప్పక్క.
అంతే, రేట్లు ఆల్రెడీ రీజనబుల్ ప్రైజెస్ చెప్పారండి, మళ్ళీ దాంట్లో బార్గెన్ అయితే ఏం లేదు. అండ్ ఎవ్రీ టైం కూడా వారం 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 2-3 సార్లు కూడా తెప్పిస్తున్నాను ఈ మధ్య స్టాక్ వచ్చేటప్పటికి. సో ఎవ్రీ డే మీరు ఎప్పుడు వచ్చినా సరే కొత్త స్టాక్ కొత్త డిజైన్స్ అయితే ఎప్పుడు రెడీగానే ఉంటుంది లక్ష్మీ శారీ సెంటర్. మీరు రావాలనుకున్నట్లయితే ఓల్డ్ టౌన్ లో మనకు నీలం టాకీస్ పక్కన బిల్డింగ్ అనమాట. పైన ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ లో మనకు షాప్ అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ అంతా శారీ సెక్షన్, సెకండ్ ఫ్లోర్ అంతా టాప్ సెక్షన్. కొంచెం షాప్ చేసేసుకొని thank so much guys. మరొక ఇంట్రెస్టింగ్ అయితే మళ్ళీ కలుసుకుంటాం. నమస్తే.